నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. బహుదుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారినే. బహుదుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారినే. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. ఆయన రక్తము మన పాపము నుండి పరిశుద్ధపరుస్తుంది. ఆయన రక్తము మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. ఆయన రక్తము నిత్యజీవం ఇవ్వడానికి మనకు యోగ్యతను కలుగజేస్తుంది. యేసు రక్తము లేకుండా ఏ వ్యక్తి కూడా పాపి పరిశుద్ధుడిగా మార్చబడదు. రక్తము మాత్రమే ఎటువంటి ఘోర పాపినైనా కూడా పరిశుద్ధులుగా మారుస్తుంది. ఆయన రక్తము మాత్రమే మనస్సాక్షిని శుద్ధీకరిస్తుంది. ఆయన రక్తములో కడగబడిన వారు మాత్రమే ఆయన రాజ్యానికి హక్కుదారులు. హల్లెలూయా. అందరూ రెండు హస్తాలు పైకెత్తుదాం. ప్రభువా, ఈ ఉదయకాలము ప్రభువా, నీ రక్తములో నన్ను శుద్ధీకరించండి ప్రభువా. నా మనస్సాక్షిని శుద్ధీకరించండి ప్రభువా. నా యందు శుద్ధ హృదయం కలుగు చేయండి ప్రభువా. దావీదు కోరుకున్నాడు, నా అంతరంగంలో స్థిరమైన మనసును దయచేయి, శుద్ధ హృదయం నాకు దయచేయండి ప్రభువా. నీ రక్షణ ఆనందాన్ని మరలా నూతనంగా నాకు పుట్టించండి ప్రభు అని ఆ రోజున దావీదు గారు కోరుకున్నాడు. అందరూ అందరూ రెండు చేతులు పైకి ఒక చిన్న ప్రార్థన హృదయపూర్వకంగా అందరూ, యేసయ్యా, ఈ నూతన సంవత్సరం ప్రభు నీ సన్నిధికి వచ్చాను నాయన, నా దోషముని రక్తంలో కడగండి, నా అపరాధముని రక్తంలో కడగండి, నా తల నుండి అరికాలు వరకు ప్రభువా, హృదయాంతరంగంలో నుండి ప్రభువా, నా మనస్సాక్షిని శుద్ధీకరించండి ప్రభువా, శుద్ధ హృదయం నాకు దయచేయండి ప్రభువా. యేసయ్య, అందరూ అడుగుదాము చిన్ని ప్రార్థన.
యేసయ్యా, నన్ను పరిశుద్ధపరచండి. యేసయ్యా, నన్ను నూతనపరచండి. నీ సన్నిధిని సమీపించాను ప్రభువా, నన్ను నూతనపరచండి ప్రభువా. స్తోత్రాలు, స్తోత్రాలు.